నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పేదరికంలో చిక్కుకొని విలవిలలాడుతున్న pakistan అనేక సూచికలలో వెనుకబడి ఉంది. కానీ పిల్లలకు జన్మనివ్వడంలో చాలా ముందుంది. రెండు వేల యాభై నాటికి pakistan జనాభా పరంగా అమెరికాను అధిగమిస్తుందని, ప్రపంచంలో మూడో అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరిస్తుందని ఐక్యరాజ్య సమితి నివేదిక అంచనా వేసింది. అంతేకాదు, గత మూడు దశాబ్దాలుగా pakistan జనన రేటులో భారీ క్షీణత ఉన్నప్పటికీ నివేదిక ప్రకారం పాక్ జనాభా పెరుగుదలలో పలు దేశాల కంటే ముందంజలో ఉండడం గమనార్హం. pakistan సంతానోత్పత్తి రేటు మూడు పాయింట్ ఆరు ఐక్యరాజ్య సమితి ప్రపంచ సంతానోత్పత్తి నివేదిక రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం pakistan సంతానోత్పత్తి రేటు రెండు వేల ఇరవై నాలుగులో మూడు పాయింట్ ఆరుగా నిర్ణయించబడింది. ఇది ఆసియాలోని అనేక దేశాల కంటే చాలా ఎక్కువ. అయితే ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో pakistan సొంత సంతానోత్పత్తి రేటు కంటే గణనీయంగా తక్కువగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పాకిస్తాన్లో ప్రత్యక్ష సంతానోత్పత్తి రేటు ప్రతి స్త్రీకి ఆరుగా ఉంది. దీని అర్థం ప్రతి స్త్రీ సగటున ఆరుగురు పిల్లలకు జన్మనిచ్చింది. ఈ తగ్గుదల ఉన్నప్పటికీ pakistan రెండు వేల యాభై నాటికి యునైటెడ్ స్టేట్స్, ఇండోనేషియా, బ్రెజిల్, రష్యాలను అధిగమించి ప్రపంచంలో మూడో అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరిస్తుందని అంచనా. పంతొమ్మిది వందల నలభై ఏడులో pakistan ఏర్పడే సమయానికి ఆ దేశ జనాభా మూడు పాయింట్ ఒకటి కోట్లు ఉండగా రెండు వేల ఇరవై మూడు జనాభా లెక్కల ప్రకారం అది ఇరవై నాలుగు పాయింట్ ఒక కోట్లకు పెరిగింది. రెండు వేల యాభై నాటికి pakistan జనాభా ఎంత ఉంటుంది? రెండు వేల యాభై నాటికి pakistan జనాభా ముప్పై ఎనిమిది కోట్లకు మించి ఉంటుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. అదే సమయంలో రెండు వేల యాభై నాలుగు నాటికి సంతానోత్పత్తి రేటు మరింత తగ్గుతుందని, ఇది రెండు పాయింట్ ఐదుకు తగ్గుతుందని అంచనా. అయితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచవ్యాప్తంగా జరిగే జననాలలో నలభై మూడు శాతం pakistan, ఇథియోపియా, నైజీరియా, కంగో వంటి ముస్లిం దేశాల నుంచే జరుగుతున్నాయని నివేదిక పేర్కొంది. ఇప్పటికే బలహీనంగా ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థపై పెరుగుతున్న జనాభా భారాన్ని పెంచింది. జనాభా పెరుగుదలను నియంత్రించడానికి pakistan కుటుంబ నియంత్రణ కార్యక్రమాలు, గర్భ నిరోధక పంపిణీ, గ్రామీణ విద్యా ప్రచారాలతో సహా వివిధ చర్యలను ఆశ్రయిస్తుంది. అయితే మతపరమైన ఉన్మాదం, సాంస్కృతిక అడ్డంకులు, విద్యకు పరిమిత సపోర్టు దీనికి ఆటంకం కలిగిస్తున్నాయి. మతపరమైన మతోన్మాదం కారణంగా దేశంలో కుటుంబం నియంత్రణ చర్యలకు చిన్న చూపు లభిస్తోంది. ఏదేమైనా తినడానికి ఇప్పటికే గోధుమ పిండి కూడా లేని పాకిస్తాన్లో జనాభా పెరుక్కుంటూ ప్రపంచంలోనే మూడవ అత్యధిక జనాభా కలిగిన దేశంగా మారితే, అక్కడ తినడానికి తిండి దొరక్కపోతే, ఆ మూకంతా ప్రపంచంలోని మిగిలిన దేశాల మీద పడితే పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించుకోండి. ఎలాగో ఆ మూకను మరో ముస్లిం దేశం రానియదు, మరి బలైపోయేది ఎవరు అనేది కూడా ఆలోచించుకోవాలి. జనాభా పెరగాలి, కానీ అది ఎలా అంటే సమతుల్యంగా కానీ అడ్డదిడ్డంగా ఒక పక్క నుంచి అభివృద్ధి లేకుండా పిల్లల్ని కనుక్కుంటూ పోతే సరిపోదు. ఇది తప్పుగా చెప్పట్లేదు, జరగబోయే పరిణామాలను ఊహించాల్సిన అవసరం ఉందని చెప్తున్నా. నేను మాట్లాడిన మాటల్లో తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం. ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయం అయినా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం eight three two eight five double zero five seven సిక్స్కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. జై హింద్, జై భారత్.